హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు ఎంతో హెల్దీ అయిన రాగి ఇడ్లీ ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికి కావాల్సింది ఒక గ్లాస్ నిండా రాగులు తీసుకోవాలి. హాఫ్ గ్లాస్ ఏమో ఏ గ్లాస్తో అయితే రాగులు తీసుకున్నామో హాఫ్ గ్లాసు మినపప్పు తీసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు కూడా తీసుకోవాలి. ఒక రెండు స్పూన్లు అటుకులు తీసుకోవాలి. మినపప్పు నానబెట్టుకున్న దాంట్లోనే ఒక ఫోరు నాలుగు నాలుగు స్పూన్లు రైస్ తీసుకోవాలి. రాగులు, మినపప్పు, మెంతులు, నాలుగు స్పూన్లు బియ్యం ఈ మొత్తం కలిపి నీట్గా వాష్ చేసుకుని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాన్ని నీట్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఒక సిక్స్ అవర్స్ ఉంచేసేయాలి. అంటే నైట్ను నైట్ ఇవన్నీ రెడీ చేసుకుని రుబ్బేసి పెట్టుకుని మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్కి అప్పుడు పిండి పులిసి బాగుంటుంది. ఆ మార్నింగే తీస్తే ఇలా పులిసి బాగుంటుంది పర్మెంట్ అయ్యి. అప్పుడు దీన్ని నీట్గా మళ్ళీ కలుపుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టుకోవాలి గ్యాస్ మీద. ఆ వేడి అవుతూ ఉంటే ఈ లోపల మనం ఇడ్లీ గిన్నె తీసుకుని నీట్గా వాష్ చేసుకుని దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసినా చేయకపోయినా పర్లా, ఆయిల్ అప్లై చేయకపోయినా పర్వాలే, కానీ తడిగా ఉండగా వేసుకోవాలి. పొడిగా ఆరిపోయిన దాంట్లో వేస్తే అంటుకుంటుంది. అందుకని వెంటనే చెమ్మగా కడుక్కొచ్చిన వెంటనే వేసుకుంటే ఏం అంటుకోదు. ఈ పిండి వేసుకుని ఇడ్లీ వేసుకుని గ్యాస్ మీద పెట్టి ఉడకబెట్టుకోవాలి. కరెక్ట్గా పది నిమిషాలు అయ్యేసరికి ఇడ్లీ రెడీ అవుతుంది. ఒక గ్లాస్తో వాటర్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ తడిపి వాటర్లో తడిపి ఇడ్లీ తీస్తే నీట్గా వస్తుంది. అలా తీసుకుని మంచి చట్నీతో
తింటే చాలా హెల్దీ అయిన టిఫిన్. ఆహా.